ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చాలామంది ఆర్థిక ఇబ్బందులు పడుతూ ఉంటారు. మరి ఆర్థిక ఇబ్బందుల కోసం ఇంట్లో చాలామంది మనీ ప్లాంట్ను పెంచుతూ ఉంటారు. మరి అది పెంచేటప్పుడు లేదంటే నాటేటప్పుడు తప్పనిసరిగా ఇటువంటి నియమాలు పాటిస్తే తప్పకుండా మీకు మంచి ఫలితాలు ఉంటాయి. అదేంటి వీడియోలు తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారా ఆ బెల్ ఐకాన్ ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. ప్రస్తుత కాలంలో ప్రతి ఒక్కరు ఎన్నో రకాల మొక్కలను ఇంట్లో పెంచుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. ప్రతి ఒక్కరి ఇంట్లో తప్పనిసరిగా money plant మనకు కనబడుతుంది. ఇంట్లో money plant పెట్టుకోవడం వల్ల ఎంతో శుభసూచకమని, ఈ ప్లాంట్ ఉండటం వల్ల ఏ విధమైనటువంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఉంటాయని చాలామంది భావిస్తారు. money plant ప్రతి ఒక్కరూ నాటుతూ ఎంతో జాగ్రత్తగా చూసుకుంటారు. అయితే ఈ money plant ఎక్కడ పడితే అక్కడ నాటకూడదు. ఈ చెట్లు నాటే సమయంలో కూడా కొన్ని నియమాలను పాటించాలి. మరి ఆ నియమాలు ఏంటి? money plant నాటేటప్పుడు చాలామంది కుండీల్లో నాటుతారు. నిజానికి money plant ఒక గాజు సీసాలో నాటడం ఎంతో మంచిది. వాస్తుశాస్త్ర ప్రకారం money plant ఆగ్నేయ దిశలో ఉండడం ఎంతో మంచిది. ఇక ఈ చెట్టు పెరుగుతున్న కొద్దీ ఈ చెట్టును తాడు సహాయంతో పైకి వేలాడుతూ ఉండేలా చూసుకోవాలి. ఇలా ఉండటం ఎంతో మంచిది. ఈ విధంగా money plant పాకుతూ వెళ్ళడం వల్ల ఆ ఇంట్లో మనశ్శాంతి, సంతోషం పుష్కలంగా లభిస్తాయి. ఇక ఇంటి ఉత్తర ద్వారం వద్ద money plant ఉండటం వల్ల సరికొత్త ఆదాయ వనరులు వస్తాయి. ఇక ఈ చెట్టును ఎప్పుడూ పొడిగా ఉండనివ్వకూడదు. నిత్యం ఈ చెట్టుకు నీరు పోస్తూ జాగ్రత్తగా చూసుకోవాలి. ముఖ్యంగా ఇంటి ఆవరణలో ఈ మొక్క ఎలాంటి పరిస్థితుల్లో ఉండకూడదు. ఈ మొక్క ఎల్లప్పుడూ ఇంటి లోపల ఉండేలా చూసుకోవాలి. అలాగే ఈ మొక్కపై ఇతరుల దృష్టి పడకుండా ఉండేలా చూసుకోవడం వల్ల మన ఇంట్లో ఏ విధమైనటువంటి ఆర్థిక సమస్యలు లేకుండా ఇంటిల్లిపాది సుఖ సంతోషాలతో ఉంటారు. కాబట్టి మరి money plant నాటేటప్పుడు లేదా money plant పెంచేటప్పుడు ఈ నియమాలను తప్పకుండా మరి ఫాలో అవ్వండి. ఫాలో అవ్వడం వల్ల మనకు ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి, అలాగే లాభాలు కలుగుతాయి. Thank you thank you for watching.